రామ భజనలు సేయరా రాజ్యమంతా వెలిగెరా, రామ భజనలు సేయరా రాజ్యమంతా వెలిగెరా. మరియు కొన్న తలతరాని బొంకు బుద్ధులు విడువరా, మరియు కొన్న తలతరాని బొంకు బుద్ధులు విడువరా. చుట్టూ వేడో కోటరా కోట లోపల తోటరా, చుట్టూ వేడో కోటరా తోట లోపల కోటరా. తోట చుట్టూ చల్లరా హది బాట తెలియదు ఎట్లరా, తోట చుట్టూ చల్లరా హది బాట తెలియదు ఎట్లరా. రామ భజనలు సేయరా రాజ్యమంతా వెలిగెరా, మరియు కొన్న తలతరాని బొంకు బుద్ధులు విడువరా, మరియు కొన్న తలతరాని వంకు బుద్ధులు విడువరా. సారమైనది సమురురా సత్యమైనది ఒత్తిరా, సారమైనది సమురురా సత్యమైనది ఒత్తిరా. ఎలిగి మలిగి పోయేటప్పుడు ఎవరికెరుక లేదురా, ఎలిగి మలిగి పోయేటప్పుడు ఎవరికెరుక లేదురా. రామ భజనలు సేయరా రాజ్యమంతా వెలిగెరా, మరియు కొన్న తలతరాని బొంకు బుద్ధులు విడువరా, మరియు కొన్న తలతరాని బొంకు బుద్ధులు విడువరా. రామ రామ రామయో రామ భజనలు సేయరా, రామ రామ రామయో రామ భజనలు సేయరా. మన రామ భజనలు సేయరా మన స్వామి భజనలు సేయరా, రామ భజనలు సేయరా మన స్వామి భజనలు సేయరా. రామ భజనలు సేయరా రాజ్యమంతా వెలిగెరా, మరియు కొన్న తలతరాని బొంకు బుద్ధులు విడువరా, మరియు కొన్న తలతరాని బొంకు బుద్ధులు విడువరా. పాదిలేని చెట్టురా పట్టులేని కొమ్మరా, పాదిలేని చెట్టురా పట్టులేని కొమ్మరా. పట్టు వదలి కింద పడితే పరబ్రహ్మం చెందరా, పట్టు వదలి కింద పడితే పరబ్రహ్మం చెందరా. రామ భజనలు సేయరా రాజ్యమంతా వెలిగెరా, మరియు కొన్న తలతరాని బొంకు బుద్ధులు విడువరా, మరియు కొన్న తలతరాని బొంకు బుద్ధులు విడువరా. భావభావము తెలియక బాటలేరే ఉన్నవి, భావభావము తెలియక బాటలేరే ఉన్నవి. బాటలో గురుసోల స్వామినని రాముడని పడకొంటిని. రామ భజనలు సేయరా రాజ్యమంతా వెలిగెరా, మరియు కొన్న తలతరాని బొంకు బుద్ధులు విడువరా, మరియు కొన్న తలతరాని బొంకు బుద్ధులు విడువరా. రామ రామ రామయో Rama భజనలు సేయరా రామ రామ రామయో రామ భజనలు సేయరా, రామ భజనలు సేయరా, మన స్వామి భజనలు సేయరా.
Welcome back to Bammagari Muchatlu. Video నచ్చితే లైక్ చేయండి, షేర్
జై శ్రీరామ్, జై శ్రీరామ్.